Welcome to తెలిసింది చెప్తామా. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలామందికి PM kisan డబ్బులు కానీ వేరే ఇతర గవర్నమెంట్ స్కీమ్స్ డబ్బులు కానీ అకౌంట్లో పడడం లేదు. దానికి మెయిన్ రీజన్ మీ ఖాతాకి లింక్ అయిన అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో తెలుసుకోవాలి. దాన్నే aadhar seeding అంటారు. అయితే ఇక్కడ మనం అది ఎలా తెలుసుకోవాలి? మొదటగా మనం npci వెబ్సైట్కి వెళ్తే తెలుస్తుంది. దానికి ప్రొసీజర్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గూగుల్ గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఎంసీ npci అని టైప్ చేస్తే ఫస్ట్ వచ్చిన website W W dot N P C I dot O R G dot in, దీనిపై క్లిక్ చేస్తే స్ట్రైట్గా npci వెబ్సైట్కి వెళ్తుంది. ఇక్కడ కన్జ్యూమర్ అని ఉంటుంది. కన్జ్యూమర్లోకి వెళ్ళి భారత్ aadhar seeding ఎనేబుల్ ఎనేబులర్పై క్లిక్ చేస్తే ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. మొదటగా aadhar seeding డీసీడింగ్ ఇక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ కొట్టేసి సీడింగ్ అంటే సీడింగ్ పెట్టేసి ఇక్కడ మీరు ఫస్ట్ మొదటగా అకౌంట్ని యాడ్ చేయాలనుకుంటే మీ బ్యాంక్ సెలెక్ట్ చేసి అకౌంట్ నెంబరు మరియు కన్ఫర్మ్ అకౌంట్ నెంబర్ యాడ్ చేస్తే ఆధార్కి ఓటీపీ వస్తుంది. ఆటోమేటిక్గా మీ ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అవుతుంది. లేదు మీకు ఆల్రెడీ వేరే బ్యాంక్ అకౌంట్ ఉంది, దాని దాన్ని మీరు వాడట్లేరు అనుకుంటే ఇక్కడ movement from one bank to other bank అని ఉంటుంది. లేదు వేరే some other bank, same S B I bank వేరే అకౌంట్ ఉంది, దాన్ని మార్చుకోవాలనుకుంటే movement movement some bank with another account. లేదు ఫ్రెష్ సీడింగ్ అయితే ఫ్రెష్ సీడింగ్, ఇక్కడ ఆప్షన్స్ ఉంటుంది. అలాగే అసలు ఏ అకౌంట్ నెంబర్ ఉంది డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఇక్కడ అకౌంట్ డీటెయిల్స్ దగ్గర క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ టైప్ చేసి ఓటీపీ వస్తుంది. మీకు ఏ అకౌంట్ లింక్ అయి ఉందో ఇక్కడ తెలుస్తుంది. Aadhaar update Aadhaar mapped status అంటే ఏమేమి అకౌంట్ లింక్ అయి ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఆధార్ నెంబర్ కొట్టేసి ఓటీపీ కొడితే తెలిసిపోతుంది. మీ స్టేటస్ మీరు aadhar seeding చేసిన తర్వాత అది అవుతుందా లేదా, ఎక్కడ ఉంది స్టేటస్ తెలుసుకోవడానికి aadhar seeding స్టేటస్ ఇక్కడ సీడింగ్ కొట్టేసి మీకు రిక్వెస్ట్ ఎప్పుడు పెట్టారో డేట్ మెన్షన్ చేసేసి రిఫరెన్స్ నెంబర్ వస్తుంది మీకు. aadhar seeding చేసినప్పుడు ఆ రిఫరెన్స్ నెంబర్ ఇక్కడ చేసేసి టైప్ చేసి చెక్ స్టేటస్ అంటే సరిపోతుంది.